Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాబా బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు స్పెషల్ ఏంటంటే బాబా వేడి వేడిగా బొండాలు వేసుకొని తినాలని చెప్పేసి ఈ చలికి తినాలనిపించింది ఫ్రెండ్స్. అందుకే నిన్నటి మిగిలిపోయిన దోసపిండి ఉంటే దాంట్లో కొద్దిగా మైదాపిండి వేసి, అలాగే ఓ కొంచెం ఉప్పు, ఓ కొంచెం అదేంటారు కదా వంట సోడా అని చెప్పేసి అవన్నీ కలిపి ఫస్ట్ ఏదైతే ఇదిగా కాలుతున్నాయి. వీడియో పెట్టుకోవాలనుకున్నా కానీ ఏదో మర్చిపోయినానే అనుకున్నా, కానీ మర్చిపోయి అంతా అయిపోయినాక వీడియో మతికొచ్చింది. మొత్తానికి ఎదిగినా చూడండి, మొత్తానికి ఎదిగినా మా ఇంట్లో దోశల పిండి బోండాలు. ఇంకా ఇక్కడైతే కన్నా చట్నీ, పల్లీల చట్నీ చేసి పెట్టినాను. ఇంకా ఇది కూడా బాగా నూనెలో ఉడకబెట్టి పప్పులు వేయించి బాగా మిక్సీ పట్టేసి ఒక కొద్దిగా నూనెలో వేసి వేయించి ఇది ఇలా పొయ్యి మీద పెట్టినాను. ఇంకా మూత పెట్టేద్దాం అనుకుంటే మీ వీడియో మతికొచ్చి వీడియో తీసుకున్న తర్వాత మూత పెట్టేయచ్చు అని చెప్పి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా తినేటప్పుడు చూపిస్తాను. మొత్తానికి అయితే కన్నా ఇంకా ఇక్కడైతే కన్నా ఒక వాయి తీసేసినాను, అది ఒకసారి తీసేసినాను. ఇంకా రెండోసారి అయితే ఫ్రెండ్స్ చాలా భలే గుమ్మ గుమ్మలాడుతున్నాయి ఫ్రెండ్స్, తినాలని అనిపించింది. కానీ అన్నీ అయ్యేదాకా తినకూడదు అని చెప్పేసి నా పట్టుదల, ఎందుకో నాకు అలా అనిపించింది. ఈరోజు అందరం కూర్చొని తినాలనిపించింది, అందుకే ఇద్దో మా రచ్చేసి వచ్చింది, కానీ నేను ఇవ్వలేదు. ఇద్దో ఒకడు సరిగా ఇది కాలేదు టైము, ఇంకా చేప పొడిచినారు. ఎందుకంటే మేము ఇంకా స్వామి కొండకి వెళ్ళిన నుంచి ఫ్రెండ్స్ కిందనే అనుకుంటున్నాం. ఎందుకు ఏమిటంటే స్వామి కొండకు వచ్చేంత వరకు దీపం
చిన్న చిన్నటివి.
కొండ ఎక్కకూడదని చెప్పేసి. ఇదిగో చూడండి, సాయంకాలం ఐదైంది కదా, ఇంకా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇంకా నైటు పగులు మొత్తం దీపం అనేది అలాగే ఉండాలంట, జ్యోతి అనేది కొండ ఎక్కకూడదంట. ఇంకా అంతవరకు అట్లనే ఉండాలి. అందుకు ఇంకా మేము దీపం అలా పెట్టుకొని కింద వండుకోవాలంట, పైన వండుకోవద్దంట, మంచం మీద కూడా కూర్చోవద్దంట ఫ్రెండ్స్. మా వాళ్ళు చెప్పినారు నాకు జాగ్రత్తలు, చాలా జాగ్రత్తలు చెప్పినారు. ఇంకా మొత్తానికి అయితే రెండవ అవి కూడా వేసేస్తున్నాను. మా ఇక్కే అయితే నోరు జాపుకుంటా, నాదే నోరు కాదు నాలుగే జాపుకుంటాదా చెప్తానే కూడా వచ్చింది తినాలని చెప్పేసి. ఇంకా ఒక వాయి వేసేద్దాం, ఒక వాయికి తయారవుతుంది.
మేము ఇరుముడి కట్టు దేవతలకి ఏమని మణికంఠునికి
స్వామి శరణమయ్యప్ప శరణ శరణమయ్యప్ప. చూడండి ఫ్రెండ్స్, వాళ్ళకే వాళ్ళైతే కన్నా బాగా వాడుకుంటారు. ఇంకా నేను వీడియో పెట్టి నేను ఏదైనా నోరు ఎత్తినాను అనుకో గప్చిప్ ఇద్దరు అలా ఉంటారు. ఇదిగో మా బుడ్డోడు చూడండి పైకి ఎక్కేసినాడు బోండాల కోసం అయితే. మొత్తానికి అయితే కన్నా ఈ నా దోశలది ఎలా అంటే దోశల పిండి కథ చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఇంకా సేమ్ రెండు సిర రెండు పొయ్యి మీద ఉన్నాయి కదా, ఒకటి గోళం ఒకటి గోళం, అది సిర వచ్చేసి నేనేం చేసినా అంటే పొద్దున ఇంకా ఇంట్లో పూజకి చెప్పినాక అన్నం పప్పు అన్నము కాపీకి పెట్టినాను పొయ్యి మీద. అన్నం కాపీకి అన్నమే ఒక పొయ్యి మీద, కాపీ ఒక పొయ్యి మీద పెట్టిన తర్వాత ఇంకా టీలో అది టీ ఆకు వేద్దామని అని వేద్దామని చెప్పేసి టీ ఆకులో కాపీలో టీ ఆకు పోయి పోయి అన్నంలో వేసిన ఫ్రెండ్స్, అదే బియ్యంలో వేసిన. ఇంకా ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఎన్నిసార్లు కడిగినా టీ ఆకు అయితే పోలేదు. ఇంకా ఇన్ని బియ్యం ఎందుకు వేస్ట్ కావాలని చెప్పేసి నేనైతే దోశలకు నానబెట్టేసినాను. ఇంకా దోశలకు నానబెట్టినాక పొద్దు నుంచి సాయంత్రం వరకు నానింటుంది కదా, ఇంకా నానేది ఆ టీ ఆకు అనేది ఇంకా కరిగి ఎర్రగా అయిపోయి పైన అంతా లేసింది పైకి. ఇంకా అప్పుడు రెండు మూడు సార్లు కడిగింటే టీయాకు అంతా పోయింది. అప్పుడు ఇంకా దోశలకు పోసిన ఫ్రెండ్స్. ఏం చేస్తావు, ఈ టీయాకు వేసిన దో బోండాలు టీయాకు వేసిన దోశలు నేను చేసేది ఇప్పుడు. అయినా మొత్తానికి ఎదిగానే టీయాకు లేదులే ఫ్రెండ్స్, అయిపోయింది టీయాకు పడలేదు దాంట్లో. అయినా మనం కాఫీ తాగుతున్నామంట, ఇంకా టీయాకు తినడం పెద్ద ఏముంది దాంట్లో విచిత్రం. మొత్తానికి అయితే కన్నా బోండాలు కాల్చడంలో మా పిల్లలు ఇక చూడండి బుడ్డగాడు వాడైతే కన్నా హాయ్ ఫ్రెండ్స్ అని ఇప్పుడు అంటున్నాడు. అని పడుతూ అని పడుతూ హాయ్ ఎటమ్మ లేపు చెప్పు చెప్పు అయిపోయింతాను అయిపోయింతానని వస్తున్నాడు. మొత్తానికి అయితే కన్నా ఫ్రెండ్స్ ఇదిగోండి ఇంక ఇక్కడైతే కన్నా అయిపో వచ్చినాయి. అయ్యయ్యో మణికంఠ ఇంకా లాస్ట్ ఫ్రెండ్స్, అంటే కొద్దిగానే ఉన్నదిలే చెప్ప దోశల పిండి మాకైతే కన్నా. మా ఇంట్లో ఏదో ఒక రోజు నేను చేసినానంటే ఇంకా ఇది ఇలా కలవడాల్సిందే ఫ్రెండ్స్. అంటే ఎప్పుడు చెయ్యను కాబట్టి మా పిల్లలు సేదియరు సేదియరు వేస్తున్నాను. మొత్తానికైతే చూడండి ఫ్రెండ్స్, ఏమీ లేకుండా అనాథ పిల్లల మాదిరి ముఖాలు చూడండి. ఇదిగో చిట్టి చిట్టి బొండాల కోసం ఆ చట్నీ కోసం ఆ యాకేసుకొని ఇద్దరు ఎలా కూర్చున్నారంటే అలా కూర్చున్నారు. మా చంద్రమ్మ అయితే ఎలా ఉందంటే తల్లి లేని పిల్ల మాదిరి, ఎవరో ఇరిసికొట్టిన మాదిరి ఉంది ఫ్రెండ్స్. అంటే నన్ను నేనే తిట్టుకుంటున్నాను, పెద్ద గొప్ప ఏం కాదు నాకు. నేను ఎంత మట్టసంగా పెట్టు ఆ జడలు చూడండి ఫ్రెండ్స్ ఎట్ట చేసుకుందో.
నేను ఎంత మట్ట సంగన్న పెట్టు, నేను చేసేది చేచ్చమా, తగ్గేదేలే.
మా వాడు చిన్న చేసుకున్నాడు.
మా బుడ్డగాడైతే కన్నా వాళ్ళు పెద్ద ఆకు తెచ్చుకున్నారని వీడికి అందిన కాడికి చిన్న ఆకు తెచ్చుకున్నాడు. నీకు దాంట్లో పెట్టాలా సనోడు? ఏం పెట్టాలా? యాది అది ఏది అది దాని పేరు ఏం పేరు? గోండాలా? అబ్బా.
ఇదిగో ఇదిగో పట్టుకున్నా.
మొత్తానికైతే ఫ్రెండ్స్ మాకు రోజైతే ఇలా జరిగిపోతూ గడిచిపోతుంది. షాప్ కాడికి పోవడము, ఇంటికి రావడము, ఉంటే ఇట్లాంటి చిట్టి చిట్టి వంటలు చేసుకొని తినడము, లేకుంటే గమ్మున ఉండడము ఉండండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కన్నా ఇంకా ఇలా పెట్టకుంటే కన్నా ఇంకా మా అమ్మ ఒక్కతే తింటాదేమో అన్నట్టు ఉన్నారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే తినిపించాము. ఎన్ని కావాలి నిరంజన్ నీకు?
నాకు ఒక ఐదు ఒక ఐదు నాకు ఐదు కావాలా?
చాలులే ఇంకా సరే మూడు ఇచ్చినాక చాలులే.
అసలే
ఇది నీకు పడుతుంది మూడు,
ఆ చట్నీ బే చట్నీ
ఇంకా మొత్తం నాకే అయితే. ఇవన్నీ నాకే ఫ్రెండ్స్ చూడండి. ఏ దండిగేసుకోకు, నువ్వు కారం తినలేవు కానీ.
అసలే అబా
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే కన్నా ఇంకా ఈరోజు మా వీడియో ఇదే అబ్బా. మా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా
చూపిమా.
బాగుండాయా?
మానవ్ బాయ్. అమ్మ సరేలే. సూపర్.
Bye friends.